How is it powered? Come, come. ఓయ్. వంశీ పాపం ఎక్కలేడేమో.
ఇప్పుడు మనం ప్రస్తుతం రైవాడ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో రైవాడ ప్రాజెక్ట్ మీద మనం నిలబడి ఉన్నాం. ప్రస్తుతం సేవ్ రైవాడ, సేవ్ శారదా నది, రైవాడని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అనేటువంటిది మేము ప్రజలకు చెప్పదలుచుకున్నటువంటి విషయం. ఎందుకనంటే ఇప్పుడు మనం రైవాడ రిజర్వేర్ ఎందుకు కష్టాలు వచ్చాయి, ఎందుకు సేవ్ శారద, సేవ్ రైవాడ అని మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ రైవాడ రిజర్వేర్ మీద ఇటు పక్క వచ్చేటువంటి పెదకోట, రేగులపాలెం ఈ ప్రాంతం ఏదైతే ఉందో, ఇటు పక్కన చల్లగడ్డ, తముటుగడ్డ అనేకటువంటి గడ్డలు ఉన్నాయి. ఈ గడ్డల నుంచి వచ్చేటువంటి ఏదైతే నదులు ఉన్నాయో నదుల నుంచి వచ్చేటువంటి నీళ్ళన్నీ కూడా ఇక్కడ రైవాడలోకి వస్తూ ఉన్నాయి. ఇటు పక్క సేవ్ శారదా నుంచి వచ్చేటువంటి నీళ్ళు ఏదైతే ఉన్నాయో ఈ శారదా నది నుంచి వచ్చేటువంటి నీళ్ళన్నీ కూడా 365 రోజులు దీనికి రైవాడలోకి వస్తాయి. ఈ శారదా నది పైన అదానికి సంబంధించినటువంటి ఒక హైడ్రో పవర్ ప్లాంట్ అటువంటిది ఇప్పుడు అనుమతులు ఇచ్చారు. ఈ పక్క రేగులపాలెం దగ్గర పెదకోట దగ్గర 365 రోజులు నీళ్ళు వచ్చేటువంటి ఆ నది ఏదైతే ఉందో నది మీద కూడా అదాని హైడ్రో పవర్ ప్లాంట్ నీళ్ళకి వాళ్ళకి ఒక విద్యుత్ సామర్థ్యం తయారు చేసుకోవడానికి ఒక అనుమతి ఇచ్చారు. అంటే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే ఇది ఈ రైవాడ ఎందుకు కట్టినట్టు, ఒకప్పుడు జలగం వెంగళరావు హయాంలో దాదాపు 45 ఏళ్ళ క్రితం రైవాడ ఆయకట్టు అటువంటిది సాగునీరు కోసం రైతులు వాళ్ళ పుష్కలంగా పంటలు పండించుకొని వాళ్ళ అభివృద్ధి కోసం కట్టినటువంటి ప్రాజెక్ట్ ఇది. అటువంటి ప్రాజెక్ట్ని ఈరోజు ప్రభుత్వం పూర్తిగా స్మాష్ చేసేసి దీన్ని డెడ్ స్టోరేజ్ పూర్తిగా చచ్చిపోయే పరిస్థితికి తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం ఈరోజు ప్రయత్నం చేస్తుంది. ఎందుకనంటే అక్కడ ఆ గడ్డ నుంచి నీళ్ళు రాకపోయే, ఇటు నుంచి ఈ గడ్డ నుంచి నీళ్ళు రాకపోతే రైవాడకు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని ఈ ప్రభుత్వం ఏం చెప్తుందనంటే అక్కడ గతంలో గత ప్రభుత్వం అక్కడ 800 మెగావాట్లకి విద్యుత్ సామర్థ్యం తయారు చేసుకోవచ్చు అటువంటి పెదకోటకి ఇచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని 1800 మెగావాట్లు తయారు చేసుకోండి అని చెప్పి దాన్ని సపోర్ట్ చేస్తూ జీవో ఇచ్చింది. ఇక్కడేమో 600 మెగావాట్లకు విద్యుత్ తయారు చేసుకోవచ్చు అని చెప్పింది దాన్ని గత ప్రభుత్వం. ఇప్పుడేమో ఈ ప్రభుత్వం 900 మెగావాట్లకు విద్యుత్ తయారు చేసుకోండి అని చెప్పింది ఈ ప్రభుత్వం. అంటే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ ఈరోజు దాన్ని సపోర్ట్ చేసి మరింత దాన్ని సామర్థ్యం పెంచుకునే దానికి అవకాశం అదానికి కల్పించారు. అంటే ఈ రెండిట్ల వల్ల రెండు గేట్లు అయిపోతే రైవాడ పూర్తిగా చచ్చిపోద్ది. ఇక్కడ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కొత్తగా చెప్తున్న నినాదం ఏంటంటే 336 కోట్ల రూపాయలతో ఈ ప్రభుత్వం దీన్ని అభివృద్ధి చేస్తాం, రైవాడిని ఆధునీకరణ చేస్తాం, 10 గేట్లు ఉన్నాయి దాన్ని 14 గేట్లు చేస్తాం, మరింత అభివృద్ధి చేసి రైవాడ సాగునీరు విశాఖపట్నం త్రాగునీటికి నీళ్లు అందిస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు వాళ్ళు తీసుకొచ్చి ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు వచ్చి ఇక్కడ ఎస్టిమేషన్ వేసి అభివృద్ధి కోసం నిధులు పంపించారు. మరి ఆ 336 కోట్ల రూపాయలు వస్తే అవి ఖర్చు పెట్టి ఈ డ్యామ్ని అభివృద్ధి చేస్తే వాళ్ళు నీళ్లు ఇక్కడి నుంచి రెండు పక్కలు రాకపోతే ఈ రిజర్వేర్ని ఏం చేస్తున్నట్టు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని మాకు అర్థం కావాల్సింది, అర్థం కానిది ఇదే విషయం. దీనికి కూటమి నాయకులు సమాధానం చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడోది, ఈరోజు ప్రభుత్వం ఈ మొత్తం అదాని ఏదైతే నరేంద్ర మోడీ ఉందో గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ వాళ్ళ కాళ్ళకు మొక్కి బాకర్లు ఊది ఈరోజు వాళ్ళకి ఈరోజు అనగారిన అక్కడ ఉన్నటువంటి గిరిజనులను పూర్తిగా ముంచేసి, ఇటుపక్క గిరిజనులను పూర్తిగా ముంచేసి, ఇక్కడ విశాఖపట్నం త్రాగునీరు తాగుతున్నటువంటి ఆ త్రాగునీరు సంబంధించినటువంటి ఆ ప్రజలను ముంచేసి, ఇక్కడ రాంబిల్లి, యలమంచిలి, మునగపాక, చోడవరం, కోటపాడు, దేవరాపల్లికి సంబంధించినటువంటి నీళ్లు రైతులు సాగునీరు వెళ్లకుండా చేసేసి ఈ ప్రాజెక్టులు కట్టి ఏం చేయాలని చెప్పేసి మీరు చేస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకని ఈ ప్రభుత్వం మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు అదానికి సంబంధించినటువంటి ఇటుపక్క మనం ఇప్పుడు నిలబడి ఉన్నటువంటి రైట్ సైడ్ కానీ ఇటు లెఫ్ట్ సైడ్ కానీ రెండు పక్కల వచ్చినటువంటి ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టులు పూర్తిగా అనుమతులు రద్దు చేయండి. అది రద్దు చేయకుండా ఇక్కడ రైవాడ ఉండడం అటువంటిది అసాధ్యం. ఇది ప్రజలకి అర్థమవుతూ ఉంది. కాబట్టి ప్రజలు సేవ్ రైవాడ ఉద్యమంలో కానీ పాల్గొని ఉద్యమం చేస్తే ఈ ప్రభుత్వం చాలా ఇరకాటంలో పడిపోయినటువంటి ప్రమాదం ఉంది అనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకనంటే ఎక్కడైనా ప్రాజెక్టులకి మీరు అదాని హైడ్రో పవర్ ప్లాంట్స్ లేదా నవయుగ లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ప్రాజెక్టులు ఇచ్చినప్పుడు అక్కడ క్యాచ్మెంట్ ఏరియా ఉండకూడదు. కిందని ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో, నదీ జలాలు ఏదైతే ఉన్నాయో, కిందకి సాగునీరు తాగునీరు అందించేటువంటి రైవాడ లాంటి ప్రాజెక్టులు ఎక్కడైతే ఉన్నాయో, నష్టం కలిగినటువంటి ప్రాజెక్టులు ఏదైతే ఉన్నాయో వాటి దగ్గర క్యాచ్మెంట్ ఏరియాలో మీరు ఎలాగ అనుమతులు ఇచ్చారని చెప్పేసి మేము అడుగుతాము. ఇది క్యాచ్మెంట్ ఏరియా అంటే అక్కడ నీళ్ళు వస్తే కానీ రైవాడ నిండదు, రైవాడ నిండితే కానీ ఇక్కడ విశాఖపట్నం త్రాగడానికి ఇక్కడ ప్రజలకి అందదు. ఇప్పుడు అదాని పవర్ ప్లాంట్ వాళ్ళు గ్రామాలంటే తిరిగి వాళ్ళు చెప్తుంది ఏంటంటే, మేము పెద్ద నీళ్ళు ఏం వాడం, వచ్చినటువంటి నీళ్ళు వచ్చినట్టు పంపించేస్తాం, పంపించేస్తే వాళ్ళు రైవాడ నిండుద్ది, రైవాడ కిందనే వాడొచ్చు అని చెప్పేసి. అంటే అదాని సంస్థ అటువంటిది ముడ్డు కడుక్కుంటే ఇక్కడ కింద ఉన్నటువంటి విశాఖపట్నం ప్రజలు తాగునీరు తాగుతారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదాని ముడ్డు కడుక్కుంటే ఈ 5 మండలాలకు సంబంధించినటువంటి ప్రజలు సాగునీరు వాడుకుంటారా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఎవడ అప్పసొమ్మని చెప్పేసి మీరు ఇచ్చేస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని రైవాడ అనేటువంటిది శాశ్వతంగా సాగునీటి కోసం కట్టినటువంటి ప్రాజెక్టు. ఒకప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్మించుకోవడానికి మేము తీసుకెళ్తాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రజలది, ప్రభుత్వానికి, పబ్లిక్ సెక్టార్ అని చెప్పేసి తీసుకొని వెళ్ళి మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కట్టుకొని ఈరోజే మున్సిపల్ కార్పొరేషన్ విశాఖపట్నానికి మళ్లించారు ఈ నీళ్లు, చాలా సంతోషం. మరి అంత చేసినప్పుడు అటువంటి ప్రాజెక్ట్ని ఈరోజు ఎలాగ దీన్ని నాశనం చేయాలని చెప్పేసి మీకు మనసు ఒప్పుతుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ఈ ప్రభుత్వం మెడకాయ మీద తలకాయ అనేటువంటిది లేదు, పూర్తిగా ఇక్కడికి వచ్చి చూసినటువంటి పరిస్థితి లేదు. మేము ఈరోజు మొత్తం ఈ ప్రాంతం అంతా సర్వే చేసి ఈ ప్రాంతం అంతా తిరిగి పరిశీలన చేస్తే రైవాడికి ఒక్క సుక్క నీళ్ళు కూడా రావు. అందుకని రైతులు సేవ్ రైవాడ, సేవ్ శారదా అని దాన్ని ఉద్యమం అటువంటిది పాల్గొవాలి. ఆ విధంగా ఈ ఉద్యమం చేయడం ద్వారా అదానిని తరిమి కొట్టచ్చు, కాబట్టి రైవాడను కాపాడుకోవచ్చు అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. రైవాడ రాకముందు రైతులు ఎన్ని కష్టాలు పడి, ఎన్ని ఇబ్బందులు పడి కూరలు, గంట్లు, సోళ్ళు పండించుకొని చెరుకు లేక, లేకపోతే వరి ధాన్యాలు లేక అనేక ఇబ్బందులు పడినటువంటి రోజులకి ఈరోజు మళ్ళీ ప్రభుత్వం తీసుకెళ్ళబోతుంది. అందుకని అదానీ చేతుల్లోకి కీలుబొమ్మగా ఈ ప్రభుత్వాలు, పాలకవర్గాలు మారిపోయి కార్పొరేట్ సంస్థలకి ఈ దేశాన్ని కట్టబెట్టడం కోసం ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. కార్పొరేట్ సంస్థల చేతుల్లోకి రైవాడ పూర్తిగా వెళ్ళిపోయింది. అందుకని రైవాడ రైతుల్ని కాపాడండి అని చెప్పేసి మేము రైవాడని కాపాడండి అని చెప్పేసి ఉద్యమం చేయబోతున్నాం. కాబట్టి దీంట్లో అందరూ పాల్గొవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. నాలుగోది, గతంలో రైవాడ రిజర్వేర్ కట్టినప్పుడు గిరిజనులు భూములు ఇచ్చారు. ఇటు అటు పై చింతలపూడి వరకు భూములు ఇచ్చారు, ఇటు పక్క ఏమో ఈ పక్క భూములు ఇచ్చారు. ఆ రోజు సాగుకు పనికొచ్చినటువంటి భూములు ఏదైతే ఉన్నాయో ఆ భూములన్నీ కూడా ఆ రోజు ప్రభుత్వం తీసేసుకుని రైవాడ రిజర్వేర్ కట్టేసింది, పూనిపోయింది. వాళ్ళకి ఈ రోజు వరకు సదా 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 డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. పైసా పరక ఇస్తే ఖర్చు పెట్టేసుకుని పాడు చేసుకున్నారు. మళ్ళీ ఈరోజు ఆ రోజు పనికిరానిటువంటి భూములు ఏదైతే ఉన్నాయో ఆ భూముల్ని ఈరోజు సాగులోకి తీసుకొచ్చి వాళ్ళు పంట పొలాలుగా మార్చుకొని మళ్ళీ వాటిని అభివృద్ధి చేసుకొని ఏ డీ ఫార్మో లేకపోతే ఎస్ఐన్ ల్యాండో దాన్ని బాగు చేసుకుని బతుకుతూ ఉంటే మళ్ళీ గిరిజనులు ఈరోజు నాశనం చేసే పరిస్థితికి మీరు ఎలా తీసుకొస్తారని చెప్పేసి అడుగుతాను. పల్లపుకోట పూర్తిగా భూములన్నీ పోతున్నాయి, సమ్మిది భూములు పోతున్నాయి, చింతలపూడి, కోరాడ, అటు నేరేళ్ళపూడి, బోడుగారు భూములు పోతున్నాయి. ఇటు పక్క పెదకోట ఏరియాలోని ఏదైతే రేగులపాలెం, కొండుపుకోట, తముటు, అదే పైన కుడియ, ఆ పైన ఉన్నటువంటి పెదకోట సంబంధించినటువంటి భూములు పోతున్నాయి. ఇవన్నీ పోయి మొత్తం దాదాపు 7,000 ఎకరాల్లోని రైతులు పూర్తిగా నష్టపోతే, గిరిజనులు నష్టపోతే, పేదలు నష్టపోతే మీరేం ప్రాజెక్టులు కట్టి ఎవరిని ఉద్ధరించడానికి అనుమతులు ఇచ్చారని చెప్పేసి మేము అడుగుతాం. అందుకని ప్రభుత్వం స్పష్టం చేయండి, రైతుల ఉద్యమానికి ఆగ్రహానికి గురి కావద్దు. ఎంట్లే ప్రజా సమస్యల పరిష్కారం కావడానికి మీరు ముందుకు రండి. ఎంటలే ఈ అదాని హైడ్రో పవర్ ప్లాంట్స్ మేము రద్దు చేస్తున్నాం, సేవ్ రైవాడ సేవ్ శారద అనేటువంటి ఉద్యమం అటువంటిది మేము పాల్గొంటాం. కాబట్టి ప్రజల తరపున మేము ఉంటాం అటువంటిది మీరు స్పష్టం చేయాలా. మీరు ప్రజలు మోసం చేసి అదాని హైడ్రో పవర్ ప్లాంట్ వస్తే నష్టాలు రాదు, ఉద్యోగాలు ఇస్తాం, ఉపాధి ఇస్తాం, లేకపోతే మిమ్మల్ని ఆదుకుంటాం, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి అయిపోతుందని మాయ మాటలు చెప్పి కానీ ఇక్కడికి కానీ పనులు కానీ ప్రారంభిస్తే మీ అదాని హైడ్రో పవర్ ప్లాంట్ను మేము తరిమి కొడతాం.
సేవ్ రైవాడ, సేవ్ శారద అనేటువంటి ఉద్యమం అటువంటి స్టార్ట్ అవుద్ది, ప్రారంభం అవుద్ది. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని వెంటనే దీన్ని అదాని హైడ్రో పవర్ ప్లాంట్కి ఇచ్చిన అనుమతులు పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని, అధికారులు మేము డిమాండ్ చేస్తాం.